వైసీపీలో sajjala ramakrishna reddy శకం ముగిసిందా? ఆయన ప్లేస్లోకి satishreddy ఎంట్రీ అయ్యారా? ఇదే విషయం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనంగా మారిందని కూడా తెలియజేసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ ycp పతనం అవటానికి sajjala ramakrishna reddy, ఆయన కుమారుడు వారిద్దరే కారణం. ఇది వైసీపీలో సామాన్య కార్యకర్త నుంచి ఎమ్మెల్యే వరకు ఎవరిని అడిగినా కూడా టక్కున చెప్పే అంశం. sajjala ramakrishna reddy అత్యుత్సాహం వల్లే రెండు వేల ఇరవై నాలుగులో ycp ఓడిపోయింది. ఇది ప్రజలు చెప్పేటువంటి అంశం. సో ఇప్పుడున్నటువంటి ycp కార్యకర్తల్లో ఒక మంచి బూస్టప్ ఇచ్చే లీడర్ కావాలి. satishreddy కూడా ఆ పులివెందుల కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి satishreddy పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా jagan ఫ్యామిలీకి ఆయన ఆపోజిట్గా కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు సార్లు, రాజశేఖర రెడ్డి గారి మీద మూడు సార్లు ఓడిపోయి మూడు సార్లు ఓడిపోవడం జరిగింది. టోటల్గా ఐదు సార్లు పోటీ చేసినా కూడా ఒక్కసారిగా కూడా satishreddy జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ మీద గెలవాల. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో satishreddy రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆయన వైసీపీలో చేరటం జరిగింది. గతంలో ఒకసారి ఆయన ఎమ్మెల్సీగా కూడా గెలుపొంది ఆయన ఎమ్మెల్సీగా మాత్రమే పనిచేశారు. సో రెండు వేల పంతొమ్మిది తర్వాత నుంచి కూడా జగన్మోహన్ రెడ్డిని అంటిపెట్టుకుని ఉన్నటువంటి satishreddy ఈ మధ్య కాలంలో యాక్టివ్ పాలిటిక్స్ లోకి వచ్చాడని కూడా తెలియజేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి చెల్లెలు షర్మిల చేస్తున్నటువంటి విమర్శలను తిప్పికొడుతూ కూటమి ప్రభుత్వంపై కూడా ఫైర్ అవుతున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ మీద, చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద, షర్మిల మీద కూడా భారీగా ఆయన విమర్శలు చేస్తూ ప్రజల్లో దూసుకెళ్తున్నారని కూడా తెలియజేసుకోవచ్చు. వైసీపీలో సెకండ్ పొజిషన్కు ఆయన వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా రాజకీయ విశ్లేషకులు మెండుగా చెప్తా ఉన్నారు. ఎందుకంటే satishreddy కూడా జగన్మోహన్ రెడ్డిని నమ్మిన వ్యక్తి. సో జగన్మోహన్ రెడ్డికి సతీష్ రెడ్డికి ఉన్నటువంటి అనుబంధం కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో బలపడిందని, అదేవిధంగా sajjala ramakrishna reddy స్థానం దిగజారిపోయిందని, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కూడా నమ్మటం లేదని, ఆయన తీసుకున్న నిర్ణయాలే రెండు వేల ఇరవై నాలుగులో ఓటమికి కారణం, పార్టీ ప్రతిష్టలు కూడా భంగపరిచే విధంగా sajjala ramakrishna reddy వ్యవహరించారని, అలాంటి నేతను హక్కును చేర్చుకుంటే రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి తగిన మూల్యం చెల్లించుకుంటారని కొన్ని సర్వేలు, అదేవిధంగా కొంతమంది లీడర్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లిన ధర్మల ఆయన sajjala ను పక్కన పెట్టి సతీష్ రెడ్డికి ఆయన ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు. ఆయన ఈ మధ్యకాలంలో కూడా కొన్ని వేదికల్లో కూడా కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేయటం కూడా హాట్ టాపిక్గా మారాయని తెలియజేసుకోవచ్చు. మరి sajjala కు షాక్ ఇచ్చిన అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సతీష్ రెడ్డికి మంచి బూస్టప్ ఇచ్చారని చెప్పి కూడా వైసీపీలో sajjala కు ఆపోజిట్గా ఉన్నటువంటి వర్గం అయితే సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. Sajjala bye bye, Satish Reddy welcome అంటూ కూడా వాళ్ళు సోషల్ మీడియా వేదికగా కూడా ట్రోల్ చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో satishreddy మరింత ముందుకు పోవాలని వారు ఆశీర్వదిస్తూ ఉన్నారు.